Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ సాయి నవీన. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే కర్ణాటక మ్యారేజ్ అయితే వచ్చానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, లాస్ట్ షార్ట్లో. అయితే మ్యారేజ్ అడవాడంతా అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే అయితే మంత్రాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము ఫ్యామిలీ అంతా. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి 5:30కి లేచి రెడీ అయ్యామండి టెంపుల్కి వెళ్దాం కదని. మాతో పాటు ఇంకా పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, ఇంకా రిలేటివ్స్ చాలామంది అయితే వెళ్తున్నాము. అత్తమ్మ వాళ్ళు అయితే టీ తాగుతున్నారు. మేమైతే కార్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నామండి. మా మను నేను, మమ్మీ వెళ్దాం వెళ్దామని ఒకటే సతాయిస్తున్నాడు మను. ఎక్కడికన్నా తీసుకెళ్ళామంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాడంటే. ఇంకా స్టార్ట్ అయ్యామండి, కార్ అయితే ఎక్కాము. మను నేనైతే ఫ్రంట్ కూర్చున్నాము. ఇంకా పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అక్కడి నుంచి ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ తిని అక్కడి నుంచి స్టార్ట్ అవుదామని అనుకుని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడికైతే వచ్చేస్తామండి. ఇంకా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అన్ని హౌసెస్ అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయండి, రిలేటివ్స్ ఇల్లు అన్నీ కూడా. ఇంకా మేము ఇక్కడికైతే వచ్చేసాము. సర్లే వీళ్ళు ఇంకా టిఫిన్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ దగ్గరలో ఒక మారం తల్లి అని ఒక అమ్మవారు ఉన్నారంట. సరే మేము అక్కడికి వెళ్ళి వస్తాము అని మీరు రెడీ అవ్వండి అని చెప్పేసి నన్ను తీసుకుని అత్తమ్మ ఇంకా మామయ్య మేమందరం కూడా మేము నడిచి వెళ్తున్నామండి. ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకి ఎస్ఆర్ నగర్ అని, కాలనీస్ అని, నగర్ కాలనీ అట్లా పిలుస్తాం కదా. ఇక్కడ వీళ్ళు క్యాంప్ అని అంటారంట. ఇలాగ మారం క్యాంపు, ఇంకా ఎస్ఆర్ నగర్ క్యాంపు అట్లా అలా క్యాంపులు అని పిలుస్తూ ఉంటారంట. అలాగే ఇది ఒక కర్ణాటకలో రాయచూరు ఏదో సంథింగ్ నేము, దాంట్లో మారం క్యాంప్ అంటే ఇది. ఆ మారం క్యాంప్ దగ్గరలో ఈ అమ్మవారు స్పెషల్ దేవత అంటండి. ఇది ఈ అమ్మవారి గురించి కూడా నేను చెప్తాను. చూసారా, కర్ణాటక లాంగ్వేజ్ అయితే ఉంది ఇక్కడ, మనకు అర్థం కాదు కానీ ఇంచుమించు తెలుగులోనే ఉంది. అమ్మవారి తల్లి దేవస్థానం అని, మారమ్మ తల్లి దేవస్థానం అని ఏదో ఉంది సంథింగ్. అయితే ఈ అమ్మవారు ఏంటంటే, ఈమె ప్రత్యేకత ఏంటంటే, కర్ణాటక ఎవరు వచ్చినా కూడా బయటికి వెళ్ళినా, ఏ వ్యాపారాలు చేసుకున్నా, ఏది చేసుకున్నా కూడా ఈమెని ముందు మొక్కి తర్వాత వాళ్ళ వాళ్ళ పనులన్నీ చేసుకుంటారండి. అలాగే మీ అత్తమ్మ వాళ్ళు వచ్చి ఈమె గురించి నాకు చెప్పారు. అలాగే మేము టెంపుల్కి వచ్చాము. అంటే ఇప్పుడు ఉల్లిపాయలు అమ్ముకుంటే ఉల్లిపాయల బిజినెస్, పళ్ళు, ఇంకా ఏది ఎనీథింగ్ ఏదైనా ప్రతిదీ కూడా ఏ వ్యాపారం చేసినా ఆ దేవతకి ముందు ఆమెకు పెట్టిన తర్వాతే వాళ్ళ బిజినెస్ అనేది సక్రమంగా జరుగుతుందని వాళ్ళ నమ్మకం చొప్పున ఈ అమ్మవారికి పెట్టి పూజించి మొక్కుతారంటండి. అలాగే వాళ్ళ బిజినెస్ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటారు, మొక్కుతారంటండి. ఇక్కడ లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. చూసారు కదా, పైన ఉన్నారు, కింద కూడా స్టెప్స్ ఉండి కింద కూడా సేమ్ దేవత అనేది ఉన్నారు చూడండి.
వీళ్ళైతే కొబ్బరికాయ ఇవన్నీ కొట్టుకుని మొక్కుతున్నారు. మను అయితే మమ్మీ నువ్వు కూడా వెళ్ళు, వీడియో నేను తీస్తా అని చెప్పేసి వాడు తీద్దామని అంటున్నారు. కానీ ప్లేస్ అయితే చాలా బాగుందండి. చూసారు కదా, ఇదండి మారమ్మ తల్లి టెంపుల్ అనేది. చాలా పవర్ఫుల్ గాడ్. ఒక్కో ఊరికి ఒక్కో దేవత స్పెషల్ అన్నట్టు ఈ మారమ్మ క్యాంప్ మారమ్మ తల్లి ఆధీనంలో ఉంటుంది. ప్రతి చిన్న పనిలోనూ కూడా వెళ్ళే మార్గంలో కూడా అన్నీ మంచిగా ఉండాలని ఈ తల్లిని మొక్కే వెళ్తారంట. ఇంకా వీళ్ళు మొత్తం దండం పెట్టుకుంటున్నారు. మను నువ్వు మా మను అయితే మమ్మీ నువ్వు కూడా వెళ్ళు, నేను వీడియో తీస్తానని చెప్తున్నాడు. ఇంకా నేను వాడికి ఫోన్ ఇచ్చేసి నేను అయితే వచ్చేసానండి. ఇక్కడ కిందకంట ఉంది అమ్మవారు లోపల, నేను చూపిస్తాను, దగ్గర కూడా వీడియో తీసి చూపిస్తాను. చూసారు కదా, అక్కడ ఆనియన్స్ అని అవి ఇవి అన్నీ మొత్తం ఉన్నాయండి. ప్రతిదీ కూడా వాళ్ళు చేసే బిజినెస్లో ఫస్ట్ది ఒక ఫస్ట్ వంతు ఆమెకు పెట్టి మొక్కి వాళ్ళ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారంటండి. ఇలాగా చూసారు కదా, ఒక పర్సన్ అయితే వెళ్తున్నాడు, పత్తి వ్యాపారం చేస్తాడు అనుకుంటా. ఆ పత్తి దూది అనేది తీసుకెళ్తున్నాడండి ఆ తల్లికి మొక్కడానికి. ఇంకా ఫైనల్గా అంతా అయిపోయింది. ఇంటికి వచ్చినప్పటికీ టిఫిన్ ప్రిపేర్ అయిపోయింది. మన వాళ్ళు అందరూ రెడీ అయిపోయారు. మంచిగా తింటున్నాం, వేడివేడిగా ఉప్మా అయితే తింటున్నామండి. ఫైనల్గా ఇంకా మంత్రాలయం టెంపుల్కి అయితే స్టార్ట్ అవుదామని అనుకుంటున్నాము. చూస్తారు కదా, ఇది నిన్న లాస్ట్ వీడియోలో పెళ్ళి అడవాడు అంతా. ఆ నెక్స్ట్ డే టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఇది ఇంకా టిఫిన్ అయితే తిన్నాము. ఇంకా కార్లు వేసుకుని స్టార్ట్ అయ్యామండి. అక్కడికి వెళ్ళాక నేను మొత్తం వీడియో అనేది మీకు టెంపుల్ అన్నీ లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, షార్ట్ అప్లోడ్ చేస్తాను. వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. మొత్తం 4 కార్లు అయితే వేసుకుని వెళ్తున్నామండి. అలాగే మేము అయితే టెంపుల్కి వెళ్ళొచ్చేసాము కదా, ఇప్పుడు వీళ్ళైతే రెడీ అయిపోయి ఇంకా వీళ్ళు కూడా చెప్పాను కదా మీతో, ఏ పని చేసినా ఫస్ట్ అమ్మవారికి మొక్కే వెళ్తారని. చూసారు కదా నేచర్ అనేది ఎంత బాగుందో. వీళ్ళైతే మేము ఆల్రెడీ వెళ్ళామని కారులోనే ఉన్నాము. వీళ్ళైతే లోపలికైతే వెళ్ళారండి దండం పెట్టుకోవడానికి. నేను ఆ వీడియో లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.